నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తంత్ర జ్యోతిష్కులు, జ్యోతిష్యరత్న, జ్యోతిష్య సామ్రాట్ బిరుదాంకితులు Chinta Rukmangada Rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
సార్, శ్రావణ మాసంలో ఉన్నాం. శ్రావణ మాసం అంటేనే అత్యంత పరమ పవిత్రమైన మాసంగా ఖచ్చితంగా భావించాలి. అష్టలక్ష్ములు కూడా భూమి మీద నడయాడుతారు అనేది చెప్తూ ఉంటారు. అయితే యావత్ ప్రపంచం కూడా లక్ష్మీ అనుగ్రహం కోసమే పరితపిస్తూ ఉంటుంది. ఎవరిని చూసినా అబ్బే మాకు డబ్బు అక్కర్లేదండి అని ఎవరంటారు? అందరికీ డబ్బు కావాలి. అయితే ధర్మదేవత ఆధీనంలో ఉండేటటువంటి లక్ష్మి స్థిరలక్ష్మిగా నివసిస్తుంది అన్నట్లో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ లక్ష్మి అనుగ్రహాన్ని పొందటం కోసం తంత్ర జ్యోతిష్కులుగా చెప్పండి, ఏవైనా పరిహార మార్గాలు ఉన్నాయా? లక్ష్మి అనుగ్రహం మన మీద పరిపూర్ణంగా ఉండటానికి, అదేనా సులభతరంగా అమ్మవారి అనుగ్రహాన్ని పొందటానికి ఏమైనా మార్గాలు ఉన్నాయా?
ఖచ్చితంగా మేడం, ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్.
డెఫినెట్లీ.
కాబట్టి ఈ ఆర్థికపరమైనటువంటి అభ్యున్నతి కోసమే ప్రతి ఒక్కరు పాటుపడుతూ ఉంటారు. ముందు శ్రావణ మాసం అనేది మనకు ఇప్పుడు ఉదాహరణకు ఒక వ్యక్తి, ఒక 60 సంవత్సరాల వ్యక్తికి 60 శ్రావణ మాసాలు చూసుంటాడు.
అవును,
కానీ 60 శ్రావణ మాసాలకు గాను అతని దగ్గర అప్పులే ఉంటాయి, లక్ష్మి ఉండదు. అట్లా ఎవరెంత ఉన్నా కానీ ప్రతి సంవత్సరం శ్రావణ మాసం వస్తుంది. లక్ష్మీ కటాక్షం కోసం ఆ మాసంలో పూజలు చేస్తారు. అలా లక్ష్మీ కటాక్షం ఎలా పొందాలి అనేది తంత్ర జ్యోతిష విధానంలో మనం చెప్పుకోవాలంటే మేము ఇక్కడ ఏమున్నా జ్యోతిషానికే ప్రాముఖ్యతనిస్తాం.
డెఫినెట్లీ.
ఇక్కడ జ్యోతిష్యంలో ధనస్థానాలు కొన్ని ఉంటాయి. ధనస్థానం అంటే ధనకారకుడు, ధనస్థానం అంటే కుటుంబ స్థానం, ధన కుటుంబ వాక్స్థానం అంటారు దాన్ని. ఆ స్థానాన్ని ధనకారకులు అంటే గురు శుక్రులను చూస్తాం. వీళ్ళు బాగలేకపోతే శ్రావణ మాసం మొత్తం ఉపవాసం ఉండి లక్ష్మీదేవికి డబ్బులతో అభిషేకం చేసినా కానీ డబ్బులు రాదు.
బా
బై బర్త్ ధనకారకులు వ్యతిరేకమయ్యి ధనస్థానము డ్యామేజ్ అయ్యి మరి ఇంకా పరిస్థితులు జాతకమే పలు రకాల డ్యామేజ్ అయిపోయింటే శ్రావణ మాసం ఏం కాపాడుతుంది? శ్రావణ మాసం వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది, క్యాలెండర్లో డేట్ మారుతూ ఉంటుంది. కాబట్టి శ్రావణ మాసం చాలా పవిత్ర మాసం, దాన్ని కాదనలేదు. అట్ the same time వీళ్ళు పుట్టినటువంటి జన్మ జాతకాన్ని బలపరచుకోవడమే, ఆర్థికంగా బలపరచుకోవడమే చాలా ముఖ్యం.
రైట్, ఇంపార్టెంట్, డెఫినెట్లీ.
ఎప్పుడైతే వీళ్ళు బలపరుచుకుంటూ ఉంటారో వీళ్ళ జీవితం అంతా శ్రావణ మాసం
ఆహా, <laughs> బాగుంది ఇది.
అంతే
బలపరుచుకునే విధానం ఏమిటి మరి?
అది. కాబట్టి ఇప్పుడు ధనకారకుడు గురు శుక్రులు. గురువు పెద్ద మొత్తాల కారకుడు. కోట్లలో డబ్బు ఉందంటే పెద్ద మొత్తాలని గురువు. పెద్ద మొత్తాలు ఎలా వస్తాయి? చిన్న చిన్న చినుకులన్నీ కురిసి వాన చెరువునినట్టు లిక్విడ్ క్యాష్ శుక్రుడు.
రైట్.
ప్రతిరోజు వచ్చేటువంటి ఆదాయము, ఏ రోజుకి ఆ రోజు వచ్చే ఆదాయం శుక్రుడు. ఆ శుక్రుడు ద్వారా వచ్చి పెద్ద మొత్తంలో మిగిలినటువంటి మూల ధనమంతా గురువు.
అంటే ప్రాపర్టీ రూపంలో అన్ని ఉండేవన్నీ గురువు, నగదు.
ప్రాపర్టీ, నగదు, ఇతరత్ర అవంతా గురువు. ఇటువంటి ఆదాయాలు రాకపోతే, ప్రతిరోజు ఇన్కమ్ రాకపోతే మనకు ఒకేసారి పెద్ద మొత్తంలో వస్తుంది.
అవును.
కాబట్టి వీళ్ళిద్దరు గురు శుక్రులు ధనకారకులు. వీళ్ళిద్దరూ కంఫర్ట్గా ఉండాలి. జాతకంలో సరైన డిగ్రీసు, స్థానాలు పొంది వాళ్ళ జాతకంలో దిగ్బలాన్ని పొందడం, ఇలాంటివి స్థితిగతులు చూడాలి.
ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడ వాళ్ళు ఉంటే వీళ్ళు కంఫర్ట్ జోన్ లో ఉన్నారని అనుకోవచ్చు. గురు శుక్రుడు.
ఇక్కడ వచ్చేకాడికి గురువు వచ్చేకాడికి దేవతలకు గురువు, శుక్రాచార్యుల వారు రాక్షసులకు గురువు,
అవును. దైత్య గురువు.
దైత్య గురువు. కాబట్టి వీళ్ళిద్దరూ శక్తిలో ఎవరు గొప్ప వాళ్ళంటే మనం ఏం చెప్పగలం? ఇద్దరు సమానులే. గురు శుక్రులు కలిస్తే కొంతమంది ఆహా ఓహో అంటారు. కానీ ఆ గురు శుక్రులు కలిసిన నేను చెప్తాను, మీకు గురు శుక్రులు కలిసి ఉన్నారండి, గురు శుక్రులు కలిసి మంచిదని నాకు వేరే వాళ్ళు చెప్పాను వాళ్ళంటే నేను ఒకటే చెప్తాను, భీముడు దుర్యోధనుడు ఒక జైల్లో ఉన్నారు, మధ్యలో మీరు కూర్చోంటే మీ పరిస్థితి ఏంటంట.
అమ్మ బాబాయ్, శాండ్విచే.
శత్రుత్వం వాళ్లకు, మీ మధ్యలో ఉన్నారు మీరు.
అవును, శాండ్విచ్.
మరి వాళ్ళిద్దరు కలిశారు, మీ జాతకం మధ్యలో నలిగింది.
రైట్.
నేను ఇస్తానంటే గురువు ఒప్పుకోడు, నాకు జాత కాదు ఇచ్చేదానికి అంటాడు. నువ్వు ఎట్లా ఇస్తావు నేను చూస్తానంటాడు ఈయన.
జీవితం తెల్లారిపోతుంది.
ఇద్దరు ఇచ్చేవాళ్ళే, కానీ ఒకరినొకరిని ఇవ్వనీరు. జాతకం ఏమైపోవాలి, నడు రోడ్లో పడిపోవాలి.
అమ్మ.
అప్పుడు గురువు ధనకారకులు ఏమయ్యారు అంటే ఇతనికి అవకాశాలు ఉంటాయి, ఉపయోగపడవు.
పాడైపోయింది. మార్చుకునే పద్ధతి ఉందండి.
అదే తంత్ర జ్యోతిష్యం.
రైట్.
ఇప్పుడు గురువు అంటే ఏమి? తినే పదార్థాలు లడ్డు, నేతి లడ్డు. బూందీ అంటే శుక్రుడు, దాన్ని ఒలిస్తే పొడి చేస్తే బూందీ కదా. లడ్డులు తీసి పొడి చేసి పంచడమే.
ఓ ఓకే.
ఆలయంలో నా నేతి లడ్లు నైవేద్యం పెట్టడం భగవంతునికి, పరమేశ్వరుడికి. ఆ లడ్లు ఇతనే ఒక కేజీ తీసుకొని పొడి చేసి, వీళ్ళు ఏ నక్షత్రాలు ఉన్నారో ఆ నక్షత్రం శివాలయానికి వెళ్ళి ఆ లడ్లు బూందీని వీళ్ళు పొడి చేసినటువంటి బూందీని సమర్పించి భక్తులు పంచడమే. గురువును శుక్రుడిగా మార్చి పంచడమే.
ఓ తీపి బూందీలని పనిచేయచ్చు.
లిక్విడ్ క్యాష్ ఫ్లోటింగ్ పెరుగుతుంది. ఇది ఒక పరిహారం. ఇది ఎవరైనా చేసుకోవచ్చు కదా,
భక్తులకి ఇవ్వచ్చు, అక్కడ ఉన్న యాచకులకి ఇవ్వచ్చు, అంతేనండి.
ఇవ్వచ్చు. అంటే ఇక్కడ వచ్చి గురుహోమం 16,000 చేయాలి, శుక్రహోమం 20,000 చేయాలి, గురుమంత్రము శుక్రుడికి అలసందులు దానం చేయాలి, గురువుకు శనగలు దానం చేయాలి.
వింటూ ఉంటాం ఇవి.
దానం చేస్తే తీసుకుని తింటారు. మీ ఇక్కడ ఫైనాన్షియల్గా ఏముంటుంది? ఇక్కడ వచ్చేకాడికి తత్సంబంధమైనటువంటి కారకత్వాన్ని చేయడం వల్ల ఆ లిక్విడిటీ పెరుగుతుంది.
రైట్.
శుక్రుడు అంటే అద్దము, శుక్రుడు అంటే వస్త్రము, శుక్రుడు అంటే లిక్విడ్ స్వీట్స్.
అవును.
లిక్విడ్ స్వీట్స్ అంటే పాయసము, హల్వా, బూందీ, రసగుల్లా, గులాబ్ జాము ఇవన్నీ వస్తాయి. వీటిని సమర్పించవచ్చు.
రైట్.
ఒక అద్దం తీసి శివాలయంలో పెట్టచ్చు. శుక్రుడు అంటే అద్దం అని చెప్పాను కదా.
అవును
అందరూ పసుపు, కుంకుమ, విభూది, గంధం పెట్టుకుంటూనే ఉంటారు.
అవును.
అదేమన్నా అడ్డమా?
రైట్.
ఇంకా అందంగా చూస్తారు.
అవును. పెద్ద విశేషం కూడా కాదు, చక్కగా పెట్టేయచ్చు, ఇచ్చేయచ్చు.
2/3 2/3 ఎందుకు? 2 × 3 6, 6 శుక్రుడు సంఖ్య.
అదేవిధంగా వస్త్రం అంటే శుక్రుడనను. పార్వతీ పరమేశ్వరులకు, సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడికి వాళ్ళ వాహనాలకి వస్త్రాలు సమర్పిస్తే, దేవతలకే బట్టలు పెడితే మన అంత అంత గొప్పలేం కాదు, దేవతలకే వస్త్రాలు తీర్చాను, వాళ్ళు ముచ్చట పడతారు. చూడు మనకే వస్త్రాలు పెడుతున్నాడు ఆ భక్తులు వచ్చి, చక్కటిగా స్వీట్లు పెట్టాడు, మన వాహనాలకి బట్టలు పెట్టాడు,
అవును. <laughs> అవును.
ఆశీర్వదిస్తారు. ఇక ఇతనికి ఏం కావాలో అభీష్టం మనోభీష్టం సిద్ధిరస్తు అంటారు. ఆడితే అన్ని అభీష్టాలు నెరవేరుతాయి. ఏ నక్షత్రం రోజు వెళ్ళాలి? శుక్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో ఆ నక్షత్రం రోజు వెళ్ళాలి. శుక్రుడు అని శుక్రవారం పోవాల్సిన అవసరం లేదు. అంటే దైవ పరిహారము.
అప్పుడు భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాల్లో వెళ్ళమంటారా? ఎట్లా చెప్తున్నారు?
శుక్రుడు వీళ్లకు 127 నక్షత్రాలు 108 పాదాలు ఉన్నాయి.
అవును. శుక్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు?
ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఏ పాదంలో ఉన్నాడు,
మీ జన్మ జాతకంలో శుక్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో ఆ నక్షత్రం రోజు వెళ్ళండి.
ఆ నక్షత్రం రోజు.
ఏమంటే మాకు ఇది తెలియదండి, మరి మమ్మల్ని ఏం చేయమంటారు?
మరి నక్షత్రం 24 గంటలు ఉంటుంది, 4 పాదాలు ఉంటాయి. ఒక పాదం 6 గంటలు ఉంటుంది, 6 4 24. ఇప్పుడు మీరు విడగొట్టుకోండి. మూడో పాదం అంటే ఫస్ట్ 6 12 అవర్స్ తోసేస్తే మూడో పాదము, చివరి 6 అవర్స్ నాలుగో పాదము, మొదటి 6 అవర్స్ మొదటి పాదము. ఇంక ఇది దీనికి ఏమన్నా క్యాల్కులేటర్లు కావాలా? ఆ పాదంలో మీరు వెళ్ళొచ్చు, 6 అవర్స్ ఉంటుంది అది కూడా. ఆ పాదంలో వెళ్ళొచ్చు. మీకు శుక్రుడు అక్కడే ఆ పాదంలో ప్రయాణిస్తున్నాడు, ఆ పాదంలోనే దోషాన్ని ఇస్తున్నాడు. పోవని దోషాన్ని దైవపరంగా మనం రీయాక్టివేట్ చేసుకున్నాం కాబట్టి ఇది చెప్పిస్తాం.
రైట్.
కాబట్టి ఇక్కడ ధనకారకుల్ని ఎలా ఇంకా చాలా ఉన్నాయి.
రైట్. అయితే ఇదే ఒక్కసారి ఇంకొంచెం క్లారిఫికేషన్ ఇద్దాం సార్. అంటే మాకు మా డేట్ ఆఫ్ బర్త్లు తెలియవు, మా నక్షత్రం ఏది తెలియదు, ఏదో పేరు బట్టి మేము రాసి చూసుకుంటున్నామండి, మరి మా పరిస్థితి ఏంటి అని అడిగే వాళ్ళ సంఖ్య కూడా ఉంది. మరి వాళ్ళకి
అవును, వాళ్ళకి చెప్పాలంటే ఇప్పుడు జాతకం రాదు, జాతకం లేదు అంటే ఆధార్ కార్డులో ఒక నెంబర్ తక్కువ ఉంది, మా డీటెయిల్స్ ఏమైనా ఇస్తారా?
ఇవ్వరు.
ఎవరు. ఇక డేట్ ఆఫ్ బర్త్ లేదన్నప్పుడు నేను చెప్పేదంతా అబద్ధమే చెప్పాలి వాళ్ళకి.
అవును అవును, వర్తించవు, అవి పనిచేయవు కదా.
అప్పుడు భార్య జాతకం ఉన్నా భార్య జాతకంలో భర్త స్థానం, భర్త యొక్క బలం ఏంటో తెలుస్తుంది. ఇద్దరికి జాతకాలు లేవంటే వాళ్ళ పిల్లలు పుట్టుంటారు కదా, వాళ్ళకి తల్లిదండ్రులు వీళ్ళే కదా. తల్లికి చంద్రుడు, తండ్రికి రవి.
రవి.
పితృస్థానం 9వ స్థానము, మాతృస్థానం 4వ స్థానం.
అవును.
ఈ బలాలు తీసుకుంటాము. తల్లిదండ్రుల పరిస్థితి ఇలా ఉంటుంది, వాళ్ళు చేసుకోవాలని పరిహారాలు ఏంటి? రవిచంద్రులు 9, 4 స్థానాలు ఏ నక్షత్రాలు పడ్డాయి, వీళ్ళు పరిహారాలు తీసుకోవచ్చు.
దాన్ని బట్టి తెలిసిపోతుంది.
డేటా వచ్చేస్తుంది కదా, వంశవృక్షం అంటారు కదా, అట్లా వాళ్ళ తల్లిదండ్రుల స్థితి కలుపు తెలుసుకోవచ్చు.
రైట్. దాన్ని బట్టి అప్పుడు పండితుల చేతే చూపించుకోవాలి, నిష్ణాతుల చేతే చూపించుకోవాలి.
ఇది చూసే కానీ తెలియదు,
తెలియదు కదా ఇది. తెలియదు, ఊరికే కొట్టేస్తే తెలిసే పరిస్థితి ఉండదు. సామాన్యులకు సబ్జెక్ట్ అర్థం కాని వాళ్ళకి తెలియదు.
లేని వాళ్ళ కోసమే ఇది. ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా డేట్ ఆఫ్ బర్త్లు ఇది వినేసి వాళ్ళంతా వాళ్ళే చూసుకోవచ్చు,
అదే అంటున్నా, ఉన్న డేట్ ఆఫ్ బర్త్ ఉందంటే చక్కగా కొట్టేస్తే తెలుస్తుంది, రవి శుక్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు అనేది తెలిసిపోతుంది.
తెలుస్తుంది.
రైట్.
తర్వాత కుటుంబ స్థానం అంటే రెండో స్థానం ధనస్థానం, మొదటి ధనస్థానం అంటే కుటుంబ స్థానము నిర్జీవమైందా, నిర్జీవత్వం ఒకటి ఉంది, మేము కనిపెడతాం. నిర్జీవం అంటే ప్రాణమే లేదు కదా. కుటుంబ స్థానం నిర్జీవమైందంటే వాళ్ళకి పెండ్లి కాదు, ఫస్ట్ పాయింట్.
నిర్జీవం అని ఎలా కన్సిడర్ చేస్తారు?
నిర్జీవం అంటే సూర్యుడి యొక్క కాంతి 27 నక్షత్రాల్లో ఒక నక్షత్రం పైన పడదు. సూర్యకాంతి భూమి పైన పడుతుంది కదా, సూర్యకాంతి భూమి పైన పడని చోట ఎనర్జీ లెవెల్స్ ఉండవు, ఆడ వనమూలికలు కూడా పెద్దగా శక్తివంతంగా ఉండవు.
చీకటి ఉంటుంది. అవును అవును అవును.
ఒక నెల రోజులు కానీ సూర్యుడు కనిపించకపోతే రెటీనా కూడా దెబ్బతింటుంది అందరికీ భూమి పైన.
కాబట్టి సూర్యకాంతి ప్రతి ఒక్కరి జాతకంలో ఒక నక్షత్రమైన పడదు.
ఓకే.
ఏ నక్షత్రం పడదో ఆ నక్షత్రం నిర్జీవ నక్షత్రం. ఆ నక్షత్రానికి ఒక గ్రహం ఉంటుంది, ఆ గ్రహం పనిచేయదు.
ఓయ్.
మరి వాళ్ళ జాతకం చూస్తే కానీ సూర్యుడు ఏ నక్షత్రాన్ని పైన పడకుండా సూర్యకాంతి ప్రసరించలేదు మాకు తెలియదు. అప్పుడు దాన్ని తీసుకుంటాం. అది ఉదాహరణకు లగ్నమే అయిందంటే
అయిపోయింది.
లగ్నం నిర్జీవం. లగ్నం నిర్జీవం అయితే పరిస్థితి ఏం తెలుసా? అస్సలు వాళ్ళకి జీవితంలో ఏది జరగదు. ఏడుస్తుంటారు, టన్నులు టన్నులు ఏడుస్తుంటారు. నేనేం చేసినా నాకు జరగదు, ఏ వ్యాపారం చేసినా నష్టము, అందులో 5 లక్షలు పోయింది, ఇందులో 10 లక్షలు పోయింది, నా మాటకు విలువ లేదు, ఎవరు చూసినా నన్ను ఎగతాళి చేస్తారు. లగ్నం నిర్జీవత్వం, వశీకారం ఉండదు, పెండ్లి కాదు. వశీకారం లగ్నమే నిర్జీవం అంటే ఏముంది? లగ్నం అంటే తనుభావము, జన్మము.
రైట్.
మరి ఎట్లా వశీకారం అవుతుంది?
రైట్.
కాదు కదా, పెండ్లే కాదు.
దీనికి కూడా మార్గాలు ఉన్నాయండి.
ఖచ్చితంగా ఉంది.
రైట్. బ్యూటిఫుల్.
మరి అక్కడ సూర్యకాంతి ప్రసరింపజేసేటువంటి తంత్ర విధానం చెప్పిస్తాము, ఖచ్చితంగా పనిచేస్తుంది.
అది పనిచేస్తుంది.
ఆ తర్వాత వాళ్ళు గురువుగారు మాకు కొంచెం కొంచెం మాకు తెలుస్తూ ఉందండి అంటారు.
మార్పు ఉంది. మార్పు.
కొంచెం కొంచెం తెలుస్తాం కదా, దాన్ని లైఫ్ టైం చేసుకో, అక్కడ లైటింగ్ పడుతుంది. అదే రెండో స్థానం నిర్జీవం అయితే క్యాష్ పాయింట్. కుటుంబం అంటే ఏమి? భార్య పిల్లలు. స్త్రీ అయితే భర్త పిల్లలు. మరి అప్పుడు నిర్జీవం అయిపోయింది కాబట్టి భార్య పిల్లలు రాకూడదు. అంటే పిల్లలు కలగాలంటే భార్య రావాలి, కాబట్టి పెండ్లి కాదు. ఏడో స్థానం చూస్తూ ఉంటారు పెండ్లి గురించి. రెండో స్థానం ఫస్ట్ చూడాలి, కుటుంబం ఇతనికి ఉందా లేదా, నిర్జీవం కాకుండా ఉందా లేదా.
చూడాల్సింది. రెండో స్థానం.
తర్వాత ఇదే ధనస్థానం. వీళ్ళకు రెండో స్థానం అంటే బ్యాంక్ పాస్బుక్ అంటే రెండో ఇల్లే. మాట్లాడే మాట, తినే తిండి, ప్రతిరోజు వచ్చే ఆదాయము, కుటుంబము. వీళ్ళు ఇంట్లో ఉంటే మౌనంగా ఉంటారు. ఇంట్లో వాళ్ళు అడిగితే మేము పెద్దగా చెప్పరు. బయట వస్తే బయట వాళ్ళతో బాగుంటాడు బా మావాడు, ఇంట్లో వాళ్ళతో అస్సలు పలకడు అంటూ ఉంటారు. వాళ్ళకి రెండో స్థానం నిర్జీవం ఉంటుంది.
రైట్.
తన దగ్గర డబ్బులు ఉంటే కూడా ఫ్రెండ్స్ ఖర్చు పెడుతూ ఉంటాడు, ఇంట్లో అవసరాలకు మాత్రం అది లేదని ఇస్తాడు. రెండో స్థానం కుటుంబం అనేది నిర్జీవం ఉంటుంది. కుటుంబ స్థానాన్ని యాక్టివేట్ చేసుకున్న తర్వాత పెండ్లి అయిపోతుంది. ఇక్కడ క్యాష్ పాయింట్ చూడు, బ్యాంక్ పాస్బుక్ అన్నాను కదా, దాన్ని చూస్తాం, గురు శుక్రులను చూస్తాం, దీన్ని బట్టి యాక్టివేట్ చేస్తాం. ఇలా చేసినప్పుడు ఏమవుతుంది, వాళ్ళ జాతకమే శ్రావణ మాసం అవుతుంది.
<chuckles> అలా అవ్వాలి. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులతోనే చాలా మంది మీరు అన్నట్టుగా కలియుగానికి చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఎంత శుభగ్రహం అయినప్పటికీ గురువు ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్తున్నారు.
అవును, షుగర్ కూడా గురువు కారకుడు,
షుగర్, ఒబెసిటీ, షుగర్ వీటన్నిటికీ గురువే కారకుడు. షుగర్ డెఫినెట్లీ.
జీర్ణాశయం ఆయనే కదా. మరి
చాలా మంది దీన్ని అంటే తెలియక.
ఇప్పుడు గురువు అంత అశుభగ్రహం కలియుగంలో లేదు అని చెప్పిన మొట్టమొదటి జ్యోతిష్ నేనే అని కూడా నేను చెప్తున్నాను. నేను నాకు ఎటువంటి మొహం అంటే నేను లైవ్లో నిరూపిస్తున్నాను. సంతానకారకుడు, ఫెర్టిలిటీ హాస్పిటల్ ఒకప్పుడు లేవు.
అవును. అప్పులు,
ధనకారకుడు, అప్పులు. అదేవిధంగా షుగరు, జీర్ణాశయము, మొహమాటము, మతిమరుపు, బ్రెయిన్ కూడా గురువే.
షుగర్ ఇప్పుడు మీరు చెప్పింది.
మతిమరుపు క్లవర్ స్టూడెంట్ మర్చిపోతాడంటే బ్రెయిన్కి బ్లడ్ అందదు, మర్చిపోతారు.
యా, రైట్. అలాగే ఈ ఒబెసిటీ, ఒళ్ళు వచ్చేసి చాలా మంది ఇబ్బంది పడడం, ఇది కూడా గురువే కారకుడు.
ఎంత గురువే. ఒబేసిటీ, గురు కారకత్వాలన్నీ వ్యతిరేకంగా ఉన్నాయి.
రైట్ రైట్.
అటువంటిప్పుడు గురువు శుభగ్రహం ఎట్టవుతుంది? గురువు ఉంటే లక్ష్యం ఉంటే లక్ష దోషాలు హరిస్తాడంటే ఇంక మళ్ళీ జ్యోతిష్ శాస్త్రాలు అవసరం లేదు.
ఆయన ఒక్కడిని చూసుకుంటే సరిపోతుంది. రైట్ అండి. ఎనీవేస్, లక్ష్మీ అనుగ్రహాన్ని ఎలా పొందొచ్చు అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి మీకు సంబంధించినటువంటి సమస్యలు చిన్న చిన్న పరిహారాల ద్వారా ఎలా బయటపడాలో తెలుసుకోవాలి అనుకుంటే కనుక మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారు, సమస్య అనేది డెఫినెట్ గా కమెంట్ సెక్షన్ లో నాకు తెలియచేయండి. దానికి సంబంధించే మేము కాన్సన్ట్రేట్ చేసి ఆ వీడియోస్ ని మీకు అందిస్తాం, మీకు ఉపయోగపడేలాగా.